హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? ఈరోజు మన కథ పేరు ప్రతిఫలం. ప్రతిఫలం అంటే రివార్డ్ అని అర్థం. ప్రతి మనిషి ఏదైనా పనిని చేయాల్సి వచ్చినప్పుడు ఈ పని చేస్తే నాకేం వస్తుంది, అయినా ఇది నా పని కాదు, ఎవరు చేయాలో వాళ్ళే చేయాలి, ఇది గవర్నమెంట్ పని, వాళ్ళ పని, వీళ్ళ పని అని అనుకుంటూ చెప్పుకుంటూ వేరే వాళ్ళని తిట్టుకుంటూ ఉంటారు. అచ్చం ఈ కథలో వాళ్ళలాగే. అలా తిట్టుకోకుండా బీయింగ్ ఏ గుడ్ సిటిజన్, ఇది నా బాధ్యత అని, తన పనే ఇది అని చేసుకుంటూ పోయిన ఒక రైతుకి చాలా ఎక్కువ బెనిఫిట్ వచ్చింది. ఎలాంటి రివార్డు దొరికింది అనేది ఈ కథ విని తెలుసుకుందాం. అనగనగా ఒక రాజు. ఆ రాజు ఆయన రాజ్యంలోని ప్రజలను కన్న బిడ్డలాగా చూసుకునేవాడు. అలా సొంత పిల్లలను చూసుకున్నట్లు చూసుకోవడం, అన్నీ ఎదురెదురుగా కష్టపెట్టకుండా ఇవ్వడం వల్ల ఆ రాజ్యంలో చాలా ఎక్కువ మంది ప్రజలు లేజీగా సోమరిపోతులాగా తయారైపోయారు. ఎంత లేజీగా అంటే కనీసం వాళ్ళ చిన్న చిన్న పనులను కూడా రాజుగారి భటులే చేయాలి, మాకేం పని అనుకునేవారు. ఎవరికి వారు మనకెందుకులే అని అనుకునేవారు. వాళ్ళకి ఎలా అయినా అర్థమయ్యేలా గుణపాఠం చెప్పాలని రాజు ఆ నగరంలో నాలుగు రోడ్ల కూడలిలో ఒక పెద్ద రాయిని రాత్రికి రాత్రి పెట్టించాడు. నాలుగు రోడ్ల కూడలి అంటే జంక్షన్ అని అర్థం. మర్నాడు ఉదయం ఒక వ్యాపారి తన ఫ్రెండ్తో కలిసి బండి మీద వెళుతూ ఆ జంక్షన్ దగ్గర రాయి ఉండడం వల్ల బండి అతి కష్టం మీద రాతిని ఆనుకుని మలుపు తిరిగింది. మలుపు తిరగడం అంటే టర్నింగ్ అవడం అనమాట. అంటే బండి టర్నింగ్ చేయలేనంత పెద్ద రాయి అది. అయినా కిందికి దిగి ఆ రాయిని జంక్షన్ నుండి తీసేయలేదు. అప్పట్లో రాజుల కాలంలో ఏదో ఎడ్ల బండ్లు లేదా గుర్రపు బండ్లు ఉండే కాబట్టి ఆ పెద్ద రాతిని ఆనుకుని వెళ్ళినా పర్లేదు, పెద్ద డ్యామేజ్ ఏమీ లేదు బండికి. కానీ ఇప్పటి కార్స్కి అయితే బాగా డ్యామేజ్ అయిపోతుంది, కలర్ కూడా పోతుంది. అలా కష్టపడి ఆ బండిని టర్న్ చేయించే బదులు బండి నడిపేవాడి చేత తీయించకపోయావా అని అడిగాడు అతని ఫ్రెండ్. నాకేం పని, ఇది గవర్నమెంట్ వాళ్ళు చూసుకోవాలి అని చెప్పాడు ఆ వ్యాపారి. అప్పట్లో రాజుల కాలంలో గవర్నమెంట్ అంటే రాజు, రాజుగారి మంత్రులు వాళ్ళంతా. ఇంతలో గుర్రం వేసుకుని ఒక అతను వచ్చాడు. ఆ రాయిని దాటుతుంటే గుర్రం కాలుకి దెబ్బ తగిలింది. ఆ గుర్రం నడిపేవాడు రాజుగారిని తిట్టుకుంటూ గుర్రాన్ని ముందుకు నడిపించుకుంటూ వెళ్ళాడు. ఇంకొంచెం సేపు అయ్యాక ఒక రైతు తన భుజం మీద నాగలితో అక్కడికి వచ్చాడు. నాగలి అంటే ప్లా అని అర్థం. దారికి అడ్డంగా ఉన్న రాయిని చూసి నాగలిని దించి ఆ రాయిని పక్కకు నెట్టడానికి ట్రై చేశాడు. కానీ అది పెద్దది అవడం వల్ల అది జరగలేదు. హెల్ప్ కోసం ఆ పక్కగా వెళ్తున్న ఒక వ్యక్తిని పిలిచాడు.
అతను, నేను గురువుని, కూలి పని చేసేవాణ్ణి కాదు, అయినా నేను బుద్ధిబలం చూపిస్తా గానీ భుజబలం చూపించను అంటూ ముందుకెళ్ళిపోయాడు. అలా చాలాసేపు హెల్ప్ కోసం అటువైపు వస్తున్న వాళ్ళందరినీ అడిగాడు. ఎవ్వరూ రాలేదు. సరే, ఎలా అయినా ఈ రాతిని పక్కకి దొర్లించాలని గట్టిగా అనుకున్నాడు. అతి కష్టం మీద ఆ రాయిని ఓ మూలకి దొర్లించాడు. ఆశ్చర్యం, ఆ రాయి క్రింద డబ్బుతో నిండిన బ్యాగ్ ఉంది. అందులో ఒక స్లిప్లో ఇలా రాసి ఉంది, దారిలో ఉన్న ఈ రాయిని తీసేసిన వాళ్ళకి రాజుగారి బహుమతి ఇది అని రాసి ఉంది. రైతు ఎంతో ఆనందపడ్డాడు. ఈ విషయం ఆ దేశంలో అందరికీ తెలిసింది. రాజ్యంలోని ప్రతి వ్యక్తి తన వంతుగా తమ సహాయ సహకారాలు అందించడం మొదలుపెట్టారు. కొంతకాలానికి ఎవరి పని వాళ్ళు చేసుకోవడం, ఎవరి పని వాళ్ళు చేసుకోవడంలో ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంటుందని తెలుసుకున్నారు. పిల్లలు, ఎవరో వచ్చి ఏదో మార్చేయాలి అనుకోకుండా మనకి సాధ్యమైనంత వరకు మనం మన పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకు సాధ్యమైతే చేసేయాలి. నాకేంటి అవసరం అని అనుకోకుండా మనం చేయగలిగింది చేసేయాలి. అది మన సొంతదైనా, ఇంట్లో వారికైనా, లేక సమాజానికైనా. ఓకే పిల్లలు, మరో మంచి కథ రేపటి పాడ్కాస్ట్లో విందామే. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం పిల్లల కథల పాడ్కాస్ట్ని ఫాలో అవ్వండి. బాయ్.